నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో అధికారులు 20 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేశారు. ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో 3,00,995 క్యూసెక్లు ఉంది. అలాగే పూర్తి నీటి మట్టం 590 అడుగులకు చేరింది. ప్రస్తుతం నీటి మట్టం 585.30 అడుగులు కాగా పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలుగా కొనసాగుతుంది. ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 2,98,300 టీఎంసీలుగా ఉంది. కాగా ఎగువన కురిసిన భారీ వర్షాల కారణంగా నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తింది. ఈ నేపథ్యంలో సోమవారం 6 గేట్లను అధికారులు ఎత్తివేశారు. దీంతో 2 లక్షల క్యూసెక్ల నీరు కిందకు విడుదల చేయనున్నారు. జూలై 25వ తేదీన శ్రీశైలం ప్రాజెక్టు నుంచి భారీగా నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం వచ్చి చేరింది. దీంతో అధికారులు తొలుత 6 గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. అనంతరం సాయంత్రానికి 16 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేశారు.